Welcome students and my dear parents. మీకు జేఈ మెయిన్స్ ర్యాంక్స్ బేస్ చేసుకొని JOSAA CSAB కౌన్సిలింగ్లో అయితే పార్టిసిపేట్ చేస్తారు. అందులో ఎన్ఐటి, త్రిబుల్ IT, GFT కాలేజ్లో మీ ర్యాంక్ని బట్టి సీట్ అయితే వస్తుంది. ఇవి కాకుండా triple I T Hyderabad, triple I T Bengaluru, triple I T Delhi ఈ టాప్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా మీకు ర్యాంక్ వస్తే జాయిన్ అవ్వచ్చు. ఒక్కసారి ఈ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అవుతే కనుక మీ లైఫ్ సెటిల్ అవుతుంది. అలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఇవి. అందరికీ త్రిబుల్ IT Hyderabad గురించి తెలుసు, త్రిబుల్ IT Bengaluru గురించి తెలుసు, కానీ త్రిబుల్ IT Delhi కూడా ఉంది అని వినుంటారు. కానీ అసలు త్రిబుల్ IT ఢిల్లీలో సీట్ ఎలా వస్తుంది, ఎలా జాయిన్ అవ్వాలి, ప్రాసెస్ ఏంటి, త్రిబుల్ IT ఢిల్లీలో ఫీ స్ట్రక్చర్, ప్లేస్మెంట్ ప్యాకేజెస్ ఎలా ఉన్నాయి, ఏమేం బ్రాంచెస్ ఉన్నాయి, మీకు ఇండివిజువల్గా కేటగిరీ వైజ్గా కూడా ఇందులో సీట్స్ అయితే ఇస్తారు. అదే మీరు త్రిబుల్ IT హైదరాబాద్లో చూస్తే అందరికీ కామన్గా సిఆర్ఎల్ ర్యాంక్ బేస్ చేసుకుని సీట్ ఇస్తారు. త్రిబుల్ IT బెంగళూరులో కూడా కామన్గా సిఆర్ఎల్ ర్యాంక్ బేస్ చేసుకుని సీట్ ఇస్తారు. కానీ త్రిబుల్ IT ఢిల్లీలో మాత్రం మీకు మీ కేటగిరీ బేస్ చేసుకొని కూడా సీట్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే మీరు ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ ఇలా మీ ఇండివిజువల్ కేటగిరీ బేస్ చేసుకుని కూడా సీట్ అలాట్మెంట్ ఇస్తారు. అలాంటి టాప్ ఇన్స్టిట్యూషన్ సంబంధించి ఒక్కసారి ప్లేస్మెంట్ చూస్తే చాలు, మీకు అర్థమైపోతుంది ఎంత మంచి ఫ్యూచర్ ఉంటుంది ఈ కాలేజీలో జాయిన్ అవుతాయి అనేది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో హైయెస్ట్ ప్యాకేజెస్ కనుక చూసుకుంటే మనకి ఇందులో సిఎస్సి బ్రాంచ్తో పాటు సిఎస్సి స్పెషలైజేషన్లో applied mathematics, artificial intelligence, biosciences, design, social sciences and ఈసీలో two branches ఉంటాయి. ఇక్కడ మీకు హైయెస్ట్ ప్యాకేజ్ ఒకసారి చూడండి, వన్ క్రోర్ క్రాస్ అయిపోయింది ఆల్రెడీ. అండ్ మిగిలిన సిఎస్సి స్పెషలైజేషన్ అన్ని బ్రాంచీలలో కూడా చూడండి, హైయెస్ట్ ప్యాకేజ్ కనుక చూసుకుంటే ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉంటుంది. Forty eight point nine seven, forty eight point six five, forty nine point two one, forty nine point three four, almost మీకు ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ ఎబోనే ప్యాకేజ్ ఉంటుంది. అది కూడా ఈసీ బ్రాంచ్లో కూడా ఆల్మోస్ట్ ఇదే రేంజ్లో ప్యాకేజెస్ అయితే రావడం జరిగింది. యావరేజ్ ప్యాకేజెస్ కనుక చూసుకుంటే సిఎస్సి మీకు బ్రాంచ్ కనుక చూసుకుంటే ట్వంటీ సిక్స్ ల్యాక్స్ ప్లస్ ఉంది. మిగిలిన అన్ని బ్రాంచెస్ ఆల్మోస్ట్ మీకు ఎయిటీన్ నుంచి ట్వంటీ వరకు హైయెస్ట్ ప్యాకేజ్ ఉంది. ఈ టూ బ్రాంచెస్ కనుక అంటే మనకు ఈసీ బ్రాంచ్ అయినా కానీ మీకు ఆల్మోస్ట్ ఎయిటీన్ ప్లస్ ల్యాక్సే మీకు యావరేజ్ ప్యాకేజ్ ఉంటుంది. ఒక social sciences, computer science and social సైన్సెస్లోనే కాస్త తక్కువ ప్యాకేజ్ ఉంటుంది. కానీ మీకు minimum average package fifty lakhs కన్ఫామ్గా త్రిబుల్ IT ఢిల్లీలో వస్తుంది.
ఇలాంటి కాలేజీలో మీకు సీట్ వస్తుందంటే మాత్రం ఎవరు వదులుకోకండి. మరి ఈ కాలేజీలో ఎలా జాయిన్ అవ్వాలి అంటే కనుక మనకు JOSAA CSAB counselling కాదు, అలాగే triple I T Hyderabad, triple I T బెంగళూరుకు ఉన్నట్టుగా సపరేట్గా ఆ వెబ్సైట్లో ఆ కాలేజ్ యొక్క కౌన్సిలింగ్ అని కాదు, మనకు JAC Delhi Counselling అని ఉంటుంది. ఇందులోనే మనకు మిగిలిన కాలేజెస్ కూడా కౌన్సిలింగ్ ఉంటుంది. దాంతోపాటు త్రిబుల్ IT Hyderabad ఇండివిజువల్గా కౌన్సిలింగ్ కండక్ట్ చేసినట్టుగా, triple I T Bengaluru individual counselling conduct చేసినట్టుగా JAC Delhi Counselling ద్వారా మనకు త్రిబుల్ IT Delhi సంబంధించిన సీట్స్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత త్రిబుల్ IT Delhi సంబంధించి మీకు సపరేట్గా మళ్ళీ ఇండివిజువల్ కేటగిరీ బేస్ చేసుకొని మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. అది మన జేఈ మెయిన్స్ ర్యాంక్స్ బేస్ చేసుకొని మీకు ఎంత ర్యాంక్ వచ్చుంటే సీట్ వస్తుందనే చెప్తాను. ఆ మెరిట్ లిస్ట్ బేస్ చేసుకొని మీరు చాయిస్ ఫిల్లింగ్ చేస్తే త్రిబుల్ IT ఢిల్లీలో మీకు సీట్ అయితే రావడం జరుగుతుంది. ఈ JAC Delhi కౌన్సిలింగ్లోనే మనకు ఇంకా మిగిలిన ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉంటాయి. దాని గురించి మీకు సపరేట్గా వీడియోలో చెప్తాను. ఇందులో మీకు కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మనకు JOSAA counselling ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆల్మోస్ట్ ప్యారలల్గానే JAC Delhi Counselling కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే జూన్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి మీరు కౌన్సిలింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయొచ్చు. మరి టాప్ ఇన్స్టిట్యూషన్ కదా, ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అనే మీకు డౌట్ అయితే ఉంటుంది. ఫీ కూడా మీకు వచ్చే ప్యాకేజ్ తగ్గట్టుగానే ఫీ స్ట్రక్చర్ కూడా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ ఫీ చూడండి, ఫస్ట్ ఇయర్లో మీరు four lakhs fifty thousand, second ఇయర్లో four lakhs seventy five thousand, third ఇయర్లో ఫైవ్ ల్యాక్స్, ఫోర్త్ ఇయర్లో ఫైవ్ ల్యాక్స్ థర్టీ థౌజండ్. అంటే మీకు minimum twenty lakhs college fee అవుతుంది. ఇందులో ఎక్స్ట్రా అమౌంట్ మీకు డిపాజిట్ అమౌంట్ అని మిగిలిన అమౌంట్ అని ఉంటుంది. అలాగే హాస్టల్ ఫీజు వచ్చి మీకు ప్రతి సెమిస్టర్కి ఈ ఫీజు ఏమో మీకు ఓవరాల్గా four years fee, hostel fee వచ్చి మీకు సెమిస్టర్కి ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. అంటే వన్ ఇయర్కి మీకు సెవెంటీ థౌజండ్గా ఫీజు ఉంటుంది. సెవెంటీ ఇంటూ ఫోర్ మీరు ఫోర్ ఇయర్స్కి హాస్టల్ ఫీ క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇంకా మిగిలిన ఎక్స్పెండిచర్స్ మీరు అప్ అండ్ డౌన్ వెళ్ళడానికి ఛార్జెస్ అన్నీ కలుపుకుంటే ఆల్మోస్ట్ ఇదే మీకు hostel fee plus extra charges అన్నీ కలుపుకుంటే కనుక twenty four lakhs twenty three లేదా ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అప్రాక్స్గా మీకు కాలేజ్ ఫీజు ఫోర్ ఇయర్స్కి అవుతుంది. ఈ కాలేజీలో కనుక మీకు సీట్ వస్తే మీరు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ తీసుకొని మీ ఫీ అయితే పే చేయొచ్చు. ఇంకా మరి కేటగిరీ వైజ్గా ఎవరెవరికి సీట్స్ వస్తాయి, ఎంత ర్యాంక్ వరకు అంటే కనుక, సో కట్ ఆఫ్ ర్యాంక్ చెప్పడానికంటే ముందు ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్, మీకు JOSAA CSAB counselling సంబంధించి కంప్లీట్ గైడెన్స్ కావాలంటే two thousand five hundred rupees JOSAA సీసాబ్తో పాటు all private universities BITSAT, V I T, Manipal, Amrita, Sastra, Comdek ఈ యూనివర్సిటీకి సంబంధించి మీకు గైడెన్స్ కావాలంటే ఫోర్ థౌజండ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. మీకు U P I I D and payment సంబంధించి మీకు క్యూఆర్ కోడ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్కాన్ పే చేసి WhatsApp కి Screenshot పంపిస్తే మీరు మెంటర్షిప్లో జాయిన్ అవుతారు. మెంటర్షిప్లో జాయిన్ అవుతే మీకు కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయి కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న IIIT Delhi సంబంధించి కూడా మీకు గైడెన్స్ కావాలంటే మీరు JoSAA plus CSAB and all private universities include చేసిన మెంటర్షిప్లో జాయిన్ అవుతే ఇందులోనే మీకు JAC Delhi Counselling సంబంధించి కూడా గైడెన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. JAC Delhi కౌన్సిలింగ్లో మీకు IIIT ఢిల్లీతో పాటు D T U Delhi technical Delhi technological university, Netaji Subhash Chandrabose sorry Netaji Subhash university of technology N S U T ఉంటుంది. గర్ల్స్కి కూడా సపరేట్గా ఇంకొక కాలేజ్ ఉంది, Indira Gandhi Delhi technical university for women. And దీంతో పాటు మనకు Delhi skill and entrepreneurship university D S E U కూడా ఉంది. ఈ JAC Delhi కౌన్సిలింగ్లోనే మనకు IIIT ఢిల్లీతో పాటు ఈ కాలేజెస్ కూడా సబ్ కౌన్సిలింగ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు JEE and all private universities మెంటర్షిప్లో join అవుతే మీకు JAC Delhi Counselling సంబంధించి కూడా గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కట్ ఆఫ్ ర్యాంక్ అర్థం చేసుకోవడం విషయంలో కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. ఫస్ట్ క్లారిటీగా వినండి. మనకు IIIT Delhi కాబట్టి ఢిల్లీ రీజన్లో ఉన్న స్టూడెంట్కి సపరేట్గా వాళ్ళకి సీట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే అవుట్ సైడ్ ఢిల్లీ ఇంకా మిగిలిన అన్ని స్టేట్స్కి సంబంధించి అన్ని ప్లేసెస్ సంబంధించిన స్టూడెంట్స్కి సపరేట్గా సీట్స్ అయితే అలాట్ చేస్తారు. అంటే లోకల్ నాన్ లోకల్ అంటాం కదా మనం నార్మల్గా. ఢిల్లీ లోకల్ స్టూడెంట్స్కి వేరే కట్ ఆఫ్ ఉంటుంది, మిగిలిన స్టూడెంట్స్కి వేరే కట్ ఆఫ్ ఉంటుంది. ఇక్కడ లాస్ట్లో డి అని ఉంది కదా, డి అని మెన్షన్ చేస్తే ఓన్లీ ఢిల్లీ స్టూడెంట్స్ సంబంధించిన కట్ ఆఫ్ మాత్రమే. మీరు ఏ కట్ ఆఫ్ ఇక్కడ చూసుకోవాలనేది నేను మార్క్స్ చేస్తాను చూడండి. మీరు ఓబీసీ కేటగిరీలో అయితే అవుట్ సైడ్ ఢిల్లీ ఇక్కడ ఉంది చూడండి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయితే ఇక్కడ మీకు మార్క్ చేస్తున్నాను చూడండి. జనరల్ కేటగిరీ అంటే సిఆర్ఎల్ స్టూడెంట్స్, మీరు ఎస్సీ కేటగిరీ అయితే నెక్స్ట్ ఎస్టీ కేటగిరీ అయితే ఇక్కడ మీకు మార్క్స్ చేశాను చూడండి. ఈ లైన్ మీరు చూసుకోవాల్సి ఉంటుంది కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి. సో ఇక్కడ మీకు రెండు ర్యాంక్స్ కనిపిస్తుంటాయి. మరి ఈ రెండు ర్యాంక్స్ ఏంటి అనేది కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీకు క్లారిటీగా చెప్తాను చూడండి. ఫస్ట్ ఈ మార్క్స్ చేసినవి అయితే చూడండి. మీరు JAC Delhi Counselling పార్టిసిపేట్ చేసిన టైంలో IIIT ఢిల్లీకి అప్లై చేసిన స్టూడెంట్స్ అందరికీ IIIT Delhi వాళ్ళు మీ జేఈ మెయిన్స్ సిఆర్ఎల్ ర్యాంకు ఇండివిజువల్గా రిజర్వేషన్ వైజ్గానే సీట్స్ ఉంటాయి, కానీ మీ సిఆర్ఎల్ ర్యాంక్ బేస్ చేసుకొని సపరేట్గా మీ మీ కేటగిరీకి సంబంధించి మళ్ళీ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. త్రిబుల్ IT rank అనేది దీన్ని బేస్ చేసుకొని సీట్ అలాట్మెంట్ ఇస్తారు. అంటే మీకు సిఆర్ఎల్ ర్యాంకే చూసినప్పటికీ రిజర్వేషన్ ప్రకారం ఉన్న E W S, O B C, S C, S T seats అనేవి మళ్ళీ అప్లై చేసిన స్టూడెంట్స్లో మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసి ఆ మెరిట్ ఆర్డర్ ప్రకారంగా మనకు సీట్ అలాట్మెంట్ చేస్తారు. ఇందులో ఇప్పుడు మీకు ఒక్కసారి ఓబీసీ అని ఉంది కదా, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇవి సిఎస్సి మీకు ఇప్పుడు బ్రాంచెస్ చెప్పాను కదా, సిఎస్సితో పాటు సిఎస్సి స్పెషలైజేషన్ బ్రాంచెస్ అని అన్ని బ్రాంచెస్ సంబంధించి ఇక్కడ మీకు కట్ ఆఫ్ మెన్షన్ చేయడం జరిగింది చూడండి. ఈసీఈలో స్పెషలైజేషన్ బ్రాంచ్ కూడా ఉంది, ఇవి ఇది కూడా మీరు తీసుకోవచ్చు. త్రిబుల్ IT ఢిల్లీలో మీకు ఇక్కడ లాస్ట్ బ్రాంచ్ వరకు ఏది వచ్చినా తీసుకోవచ్చు. మినిమం ప్యాకేజెస్ అంటే యావరేజ్గా మీకు ఫిఫ్టీన్ ల్యాక్స్ అయితే కన్ఫర్మ్ ప్యాకేజ్ ఉంటుంది. మీరు ఓన్లీ ఇక్కడ జేఈ మెయిన్స్ ర్యాంక్ అని మెన్షన్ చేసి ఉంది కదా, ఈ ర్యాంక్ మాత్రం చూసుకోండి సరిపోతుంది. త్రిబుల్ IT Delhi వాళ్ళు ఇచ్చిన మళ్ళీ ర్యాంక్స్ అయితే మనకి ఇప్పుడు అవసరం లేదు. సో ఒక బ్రాంచ్కి సంబంధించి మీకు ర్యాంక్స్ చెప్తాను, మిగిలినవన్నీ మీరు జస్ట్ Screenshot తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ ఉంది చూడండి. ఇప్పుడు ఓబీసీ, మీరు ఓబీసీ కేటగిరీ స్టూడెంట్ అయితే కనుక మీ యొక్క సిఆర్ఎల్ ర్యాంక్ ఇక్కడ చూడండి seventeen thousand five hundred and ninety four. ఈ ర్యాంకు కనుక మీకు వస్తే, అంటే ఈ ర్యాంక్ లోపు ఈ ఇయర్ ఇంకా కాస్త ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్ కూడా వస్తే రావచ్చు, ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు. అంటే ఆల్మోస్ట్ మీరు సిఆర్ఎల్ ర్యాంకు మీ ఓబీసీ కేటగిరీలో ఎయిటీన్ థౌజండ్ వరకు మీ ర్యాంక్ ఉందంటే మీకు సిఎస్సిలో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కనుక చూస్తే ఈడబ్ల్యూఎస్లో మీ సిఆర్ఎల్ ర్యాంకు ఫోర్టీన్ థౌజండ్ అంటే ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్న మీకు సీట్ ఛాన్స్ ఉంటుంది. మీరు కనుక జనరల్ కేటగిరీ ఓసీ స్టూడెంట్ అయితే కనుక మీ ర్యాంకు సెవెన్ థౌజండ్ వరకు ఉంటే మీకు సీట్ వస్తుంది. మీరు కనుక ఎస్సీ కేటగిరీ స్టూడెంట్ అయితే మీ ర్యాంకు సిఆర్ఎల్లో ninety three thousand almost rank వరకు కూడా మీకు సీట్ వస్తుంది. ఎస్టీ కేటగిరీ అయితే కనుక మీకు ఆల్మోస్ట్ మీ C R L rank one lakh forty thousand వరకు ఉన్నా కూడా మీకు సీట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇలాగే మిగిలిన అన్ని బ్రాంచెస్ సంబంధించి మీరు కట్ ఆఫ్స్ అయితే ఇక్కడ చూసుకోండి. మీకు ఓన్లీ సిఎస్సి అనే కాదు, లాస్ట్ బ్రాంచ్ వరకు చూసుకుంటే కనుక ఈ బ్రాంచ్ ఎక్కడ వరకు ఉంది చూడండి. ఓబీసీ మీకు almost C R L rank thirty thousand. Next ఈడబ్ల్యూఎస్తో మీ ర్యాంక్ చూడండి ఆల్మోస్ట్ ఎయిటీన్ థౌజండ్ లాస్ట్ ఉంది. ఓపెన్ కేటగిరీ స్టూడెంట్ అయితే కనుక మీకు ఇక్కడ చూడండి లెవెన్ థౌజండ్ అంటే ట్వెల్వ్ థౌజండ్ వరకు కూడా మీకు ఛాన్స్ ఉంటుంది. Next one lakh above rank వచ్చిన మీకు almost C R L rank one lakh five thousand one lakh ten thousand వచ్చిన ఎస్సీ కేటగిరీలో మీకు సీట్ వస్తుంది. ఎస్టీ కేటగిరీ కనుక చూసుకుంటే Three lakhs twenty one thousand వరకు కూడా ఈ బ్రాంచ్లో సీట్ రావడం జరిగింది. IIIT Delhiలో మీకు ఓన్లీ సిఎస్సి అనే కాదు, సిఎస్సి స్పెషలైజేషన్ వచ్చిన, ఈసీ బ్రాంచ్ వచ్చిన, ఈసీ స్పెషలైజేషన్ బ్రాంచ్ మీకు ఏది వచ్చినా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. మీరు ఫీ పేమెంట్ చేయగలిగే ఉంటే తీసుకోండి, ఫీ పేమెంట్ లేకపోతే బ్యాంక్ లోన్ తీసుకోండి. ఇందులో సీట్ వస్తే జాయిన్ అయిపోండి, ఆటోమేటిక్గా మీకు మంచి ప్లేస్మెంట్ కన్ఫామ్గా వస్తుంది. ఇక్కడ మీకు IIIT Hyderabad బెంగళూరుతో కంపేర్ చేస్తే ఓన్లీ అక్కడ సిఆర్ఎల్ ర్యాంక్ తీసుకుంటారు కాబట్టి అందరికీ సీట్ రావడానికి ఛాన్స్ లేదు. కానీ ఇక్కడ రిజర్వేషన్ వైజ్గా మళ్ళీ సీట్స్ అలాట్ చేస్తారు కాబట్టి ఇంత ర్యాంక్ వచ్చిన సీట్ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి మంచి ఆపర్చునిటీ ఎవరు మిస్ చేసుకోకండి. మీకు mentorship కావాలంటే ఫీ పేమెంట్ చేసిన తర్వాత WhatsAppకి Screenshot పంపించండి, మీకు కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.